అనామిక నిజస్వరూపం గురించి కావ్య దగ్గర బలమైన సాక్ష్యం ఉందని లాయర్ కావ్యని రమ్మని చెప్తాడు. నీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది అనామిక గురించి అని జడ్జి గారు అడిగితే, నేను అనామిక కళ్యాణ్ ఇద్దరు కలవాలని, విడాకుల వరకు వెళ్ళకూడదని, చిన్న చిన్న తగాదాలకే విడాకుల వరకు ఎందుకు వెళ్ళడము, వాళ్ళిద్దరితో మాట్లాడి వాళ్ళిద్దరిని కలుపుదామనే ప్రయత్నించాను, అందుకని అనామిక దగ్గరికి వెళ్దాము, కానీ అనామిక గురించి నాకు తెలుసు కాబట్టి నిన్ను దాడి చేయడానికే వచ్చాను అనైనా ఆరోపిస్తుంది, దాని రకంగా వేరేలాగా కథ సృష్టిస్తుందని మొత్తం తనకు తెలియకుండా తనతో నేను ఏం మాట్లాడుతున్నాను మొత్తం రికార్డ్ చేసించాను అని అయితే చెప్తుంది. ఆ మాటతో ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఎందుకంటే తను ప్రతి ఒక్క నిజం తన నోటితోనే బయట పెట్టేసింది కావ్య ముందు. నేను కళ్యాణ్ని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, డబ్బు కోసం ఇదంతా చేస్తున్నాను, నాకు కావాల్సిన డబ్బే, నా పుట్టింటి వాళ్ళని నేను చూసుకోవాలి, నాకు డబ్బు కావాలి, ఇవన్నీ మాట్లాడి ఉంటుంది. అలాగే లేని సంబంధాన్ని ఉన్నట్టు క్రియేట్ చేస్తుంది, మొత్తం తనంతట తానే ఒప్పేసుకుంటుంది. ఇక ఆ మాటలు విన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అనామిక వాళ్ళ నాన్న అమ్మ అయితే ఇక అయిపోయింది మన పరిస్థితి, మనం అనుకున్నది ఏమీ జరగలేదు అంటూ చేతులు ఎత్తేస్తారు. కానీ కావ్య తెలివితేటలు కానీ తన చాకచక్యం కానీ మొత్తం రాజ్ తెలుసుకొని కావ్య దుగ్గిరాల కుటుంబం కోసం ఎంత చేసింది అనేది అనుకుంటూ కావ్యను ఒక దేవతలాగా చూస్తూ ఉంటారు. ఇదంతా రుద్రానికి రాహుల్కి పెద్ద షాక్. అనామికకైతే ఇంకా చెప్పనవసరం లేదు, దిమ్మ తిరిగే షాక్. నాకు తెలియకుండా నా గురించి ఇన్ని రికార్డ్ చేసిందా అన్నట్టు పెద్ద షాక్లో ఉండిపోయి ఉంటుంది. ఇప్పటి వరకు నేను కలపాలనుకున్నాను, కానీ అనామిక గురించి రాత్రి నాకు నిజం తెలిసిన తర్వాత వీళ్ళిద్దరు విడిపోవడమే మంచిది. నా ఇన్ని రోజులు అనామికతో ఎంత నరకం పడ్డాడో అర్థమైంది. తన సంస్కారాన్ని మరోసారి చాటుకునే అవకాశం రావాలి అంటూ అనామిక గురించి మొత్తం నిజాలున్న వీడియోని అందరి ముందు కోర్టులో సబ్మిట్ చేసేసి.